హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి జామాయిల మొక్కలు కొట్టేవాళ్ళు. ఇదిగోండి ఉయ్యాల కట్టుకున్నారు ఇక్కడ. ఇదిగోండి ఇద్దరు పాపలు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, వీళ్ళు కొట్టే గొడ్డలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా ఎడల్పుగా పదునుగా ఉన్నాయి. చెట్లు కొట్టి అలా పెట్టేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ క్యారేజీలు అనమాట ఇవి, నీళ్ళు క్యారేజ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జామాయి మొక్కలన్నీ ముక్కలు కట్ చేశారు. కట్ చేసిన ముక్కలు ఇవ్వకండి ఇక్కడ ఉన్నవి. మొక్కలు ఈ బారు కట్ చేసేసారు. అటు సైడ్ కూడా ఉన్నవి, చాలా ఉన్నవి. అంతవరకు చాలా వరకు కట్ చేసి పారేశారు. ఫ్రెండ్స్, కట్ చేసినవి లోడ్ చేస్తున్నారు ట్రాక్టర్కి. చూడండి, వాళ్ళు దూరంగా ఉన్నారు, దగ్గరికి వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి అన్ని ముక్కలు ముక్కలుగా ఎలా కట్ చేశారు. చాలా కష్టపడుతున్నారు. నడుచుకుంటూ అలా వెళ్తూ ఉన్నాను. చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడే, వాళ్ళ దగ్గరగా ఉన్నారు. అదిగోండి లోడ్ చేస్తున్నారు, కర్ర లోడ్ చేస్తూ ట్రాక్టర్కి వేస్తున్నారు ట్రాలీకి.